Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer and hypnotherapist. ఇవాల్టి వీడియో చాలా ప్రత్యేకమైనదండి. సో చాలామంది స్పిరిట్ నితికా గురించి అడుగుతూ ఉన్నారు. చాలామంది మెసేజెస్ చేశారు, కమెంట్స్ చేశారు, మేడం స్పిరిట్ నితికా గురించి మీరు ఏదైనా చెప్పగలరా అని. ఎస్, తప్పకుండా చెప్పగలనండి. ఎందుకంటే నాకు ఏంజల్ థెరపీస్ తెలుసు, అలాగే స్పిరిట్ యానిమల్, స్పిరిట్ గైడ్స్ గురించి కూడా ఐడియా ఉంది కాబట్టి తప్పకుండా మీకు ఈ సబ్జెక్టు, ఈ నాలెడ్జ్ మీకు హెల్ప్ అవుతుందంటే తప్పకుండా నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. సో స్పిరిట్ నితికా, నితికా అనే స్పిరిట్ నితికా అనేది ఒక ఏంజల్ అండి, ఏంజలిక్ గాడ్, ఒక దేవదూత. ప్ర మనకు చాలామంది ఏంజల్స్ ఉన్నారు, ఆర్క్ ఏంజల్స్ ఉన్నారు, గార్డియన్ ఏంజల్స్ ఉన్నారు, అలానే మనకు స్పిరిట్స్ అనేవి ఉన్నారు. సో అందులో ఒకరు స్పిరిట్ నితిక, దేవదూత. సో ఈ ఏంజల్స్ ఏంటంటే మనం అడిగిన వెంటనే మనకు చాలా సహాయం చేస్తాయండి. మనం అడగాలి అంతే. అవి మన చుట్టూతే ఉంటాయి, మనకి ఎన్నో రకాలుగా సందేశాలు ఇస్తూ ఉంటాయి. బట్ కానీ మనం అడిగితేనే ఆ స్పిరిట్స్ కానీ ఆ ఏంజల్స్ కానీ మనకు హెల్ప్ చేస్తూ ఉంటాయి. అందులో స్పిరిట్ నితిక చాలా ప్రత్యేకమైనది. దీన్ని తప్పుగా కూడా కొంతమంది పలుకుతూ ఉన్నారండి. నిఖిత కాదు, నితిక, ఎన్ఐటిఐకేఏ, నిఖిత కాదు, Nitika, Nitika spirit. So Nitika angel, మీకు ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదండి, ఆవిడ స్పిరిట్ నితిక అని అంటారు. సో ఈవిడ ప్రత్యేకత ఏంటి అంటే, అనుకోగానే డబ్బు గురించి ఏదైనా మీకు ఈ రోజులో, అంటే ఈ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు మనీ కావాలి అనుకుంటే మనకు మనీని అరేంజ్ చేసే ఒక స్పెషల్ ఏంజల్ అది ఎవరు అంటే స్పిరిట్ నితికా ఏంజల్ అండి. సో ఈవిడ చాలా ప్రత్యేకమైనది. ఈవిడని మీరు తలుచుకొని ఇంటెన్షన్ సెట్ చేసుకొని స్పిరిట్ నితికాని మీరు ఇన్వైట్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఆ అమౌంట్ కూడా మీరు మీ మనస్సాక్షికి అది వైబ్రేషన్ అనేది ఉండాలండి. ఈవిడ ఇచ్చేస్తుందని చెప్తున్నారు కదా, మరి నేను ఒక వంద కోట్లు అడిగేస్తాను, ఇస్తుందేమో చూద్దాము, ఈ మైండ్ సెట్తో మనం ఆలోచించినా ఏదైనా చేస్తున్నా అది లో వైబ్రేషన్స్, టెస్టింగ్ అంటారు, ఫెయిత్ నమ్మకం లేదు, సరెండరెన్స్ లేదు అంటారండి. సో ఏంజల్స్ ఎప్పుడు కూడా మంచే చేస్తాయి, మ్యాక్సిమం మనకు హెల్ప్ చేస్తాయి. సో మనము ఈ స్పిరిట్ నితికాని ఎలా ఆహ్వానించాలి, ఎలా ఇన్వోక్ చేయాలి, మనకు డబ్బు ఈరోజు అడ్జస్ట్ అవ్వాలి, ఒక డేలో కొద్దిగా మోతాదులో మనకు అడ్జస్ట్ అవ్వాలి అనుకుంటే స్పిరిట్ నితికాని మనము ఇన్వైట్ చేయొచ్చు. సో ఈ ఈ ఏంజల్స్ని ఎప్పుడు కూడా మనకు మూడు రకాలుగా మనము ఇన్వైట్ చేయొచ్చండి. మూడు రకాలుగా మనము పిలిస్తే వాళ్ళు మనకు కావాల్సిన సహాయం అనేది అందిస్తూ ఉంటారు. సో స్పిరిట్ నితిక డబ్బు, అబండెన్స్, వెల్త్కి మనకు సంకేతిస్తూ ఉంటారు.
సో ఈవిడని పిలిచి మనము డబ్బుని ఎలా అడగాలి అంటే, సో మనము ఫస్ట్ మెడిటేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో మనము మెడిటేషన్ ఎందుకు చేయాలి అంటే, మన మైండ్లో ఎటువంటి ఆలోచన లేకుండా స్థిరంగా ఉన్నప్పుడు మనకు ఆ ఏంజలిక్ మెసేజెస్, ఏంజలిక్ ప్రెజెన్స్, ఆ ఏంజల్స్ ఉన్నారు, ఆ స్పిరిట్ దేవత ఉంది అనే ఒక స్పష్టత మనకు తెలుస్తుందండి. సో మీరు ఎప్పుడైతే ఈవిడని ప్రే చేసి, స్పిరిట్ నితిక అనే ఆవిడని ప్రే చేసి మీరు నాకు వచ్చి సహాయం చేయండి అని కోరుతూ మీరు మెడిటేషన్ చేసినట్లయితే, ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసినట్టయితే తప్పకుండా స్పిరిట్ నితికాదేవి వచ్చి మనకు సహాయం అనేది ఏ రూపంలో అయినా అందించవచ్చండి. సో మనము ఎప్పుడైతే స్పిరిచువల్గా కనెక్ట్ అవుతామో, ఇలా ఈ వైబ్రేషన్స్లో ఉంటామో, మనకు ప్రతి ఒక్క మెసేజ్, ప్రతి ఒక్క పర్సన్ మన లైఫ్లో ఎంటర్ అయ్యేటివి ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో స్పిరిట్ నితికాకి ఫస్ట్ కనెక్ట్ అయ్యే పద్ధతి మెడిటేషన్. సో ఫైవ్ మినిట్స్ మనము హ్యాపీగా కూర్చొని మనము కళ్ళు మూసుకొని, dear spirit Nitika, dear స్పి spirit Nitika, నాకు ఈరోజు నీ గైడెన్స్ కావాలి, నాకు నీ యొక్క హెల్ప్ కావాలి, నాకు మనీ అడ్జస్ట్మెంట్ కావాలి ఈరోజు అని మనము వేడుకోవచ్చండి. నితికాని మా మనము మనస్ఫూర్తిగా మెడిటేషన్లో ఇన్వైట్ చేయాలి, కొలవాలి. అప్పుడు ఆవిడ మనకి ఏదో ఒక రూపంలో, మెసేజెస్ రూపంలోనో, ఫ్రెండ్ రూపంలోనో, ఏదో ఒక రూపంలో ఆపర్చునిటీస్ అనేది కనెక్ట్ చేస్తుంటుంది. సో మొట్టమొదటి వే ఆఫ్ టాకింగ్ వచ్చేసి మెడిటేషన్. ఏంజల్స్ తొందరగా కనెక్ట్ అవ్వడానికి meditation is the one number one method. Second method వచ్చేసి మనము లెటర్ రాయడం. ఎవరికి? ఏంజల్స్కి, స్పిరిట్ నితికాకి రాస్తాం లెటర్. ఎలా రాస్తాం? డియర్ స్పిరిట్ నితికా ఏంజల్, నాకు పలానా ప్రాబ్లం ఉంది, డబ్బు గురించి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను ఇంత లోపల ఈ డబ్బుని అరేంజ్ చేయాలి, దీనివల్ల నేను తీవ్రమైన బాధకి, డిప్రెషన్కి, స్ట్రెస్కి, యాంగ్జైటీకి నేను వెళ్తూ ఉన్నాను, నన్ను వీటి నుంచి దయచేసి కాపాడు, నాకు ఏదో ఒక సరైన మార్గం చూపించు, నాకు ఇన్కమ్ పెరిగే మార్గం చూపించమ్మా అని మనము ఫస్ట్ మన బాధ రాస్తామండి ఏంజల్కి. తర్వాత ఆ బాధ రాసేసిన తర్వాత కృతజ్ఞతా భావంతో మీరు నాకు ఇంత అమౌంట్ కావాలి, స్పెసిఫిక్గా మనము అమౌంట్ అడగాలి. స్పిరిట్ నితికాకు మాత్రం మనకు ఈరోజు ఐదు వందలు కావాలి అంటే ఐదు వందలు, యాభై వేలు అలా మనము స్పెసిఫిక్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ అమౌంట్ నాకు దయచేసి ఏ ఏదో ఒక ద్వారా నాకు హెల్ప్ చెయ్యమ్మా అని లెటర్ రాయడము మనము చేసే ఇంకొక వే ఆఫ్ స్పిరిట్ నితికాని హెల్ప్ అడగడం. ఓకే, మూడవది వచ్చేసి మనము ఒక క్యాండిల్ వెలిగించాలండి. ఎస్పెషల్లీ నితిక అనేసరికి మనకు మనీకి సంబంధించినది, డబ్బుకు సంబంధించిన ఏంజల్ కాబట్టి గ్రీన్ క్యాండిల్ కానీ గోల్డ్ కలర్ క్యాండిల్ని కానీ వెలిగించి మీకు ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న స్పిరిట్ నితికా దేవి, నితికా ఏంజల్ ఫోటోని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మనం ఎలా అయితే దేవుణ్ణి దేవుడి గదిలో ఆల్టర్ అని సెటప్ చేస్తామో అలా నితికా దేవిని కూడా మనం సెటప్ చేయాలి. ఆవిడ ఫోటో పెట్టి ఆవిడకంటూ కొద్దిగా నైవేద్యం, మీరు ఫ్రూట్స్ కానీ ఏవైనా పెట్టొచ్చండి, మీకు మీ స్తోమతకి ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టి ఈ green candle or gold colour క్యాండిల్ని మీరు వెలిగించి మీరు మళ్ళీ ఇంటెన్షన్ అనేది సెట్ చేస్తారు. డియర్ స్పిరిట్ నితిక, నాకు నాకు వారం లోపల ఒక పదివేల రూపాయలని అడ్జస్ట్ చేయండి అని మీరు అడుగుతారు స్పిరిట్ నితికాని. ఈ మూడు వేస్లో మనము ఏంజల్స్ని, స్పిరిట్స్ని, స్పిరిట్ యానిమల్స్ని, స్పిరిట్ గైడ్స్ని పిలవచ్చు. స్పిరిట్ నితిక వచ్చేసి ఎక్స్పెషల్లీ మనకు డబ్బుకి హెల్ప్ చేస్తుంది. అడిగిన వెంటనే హెల్ప్ చేసేది ఎవరు అంటే అది ఏంజల్స్ అండి. చాలా చక్కగా మనకి హెల్ప్ చేస్తారు. వైబ్రేషన్స్ మనం పాజిటివ్ ఉండి మనం నిజంగా వాళ్ళని నమ్ముతున్నామంటే వాళ్ళ యొక్క ప్రెజెన్స్ కూడా మీకు తెలుస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, స్పిరిట్ నితికాని మీరు పిలిచేసి మీ యొక్క అబండెన్స్ని, వెల్త్ని ఆహ్వానించండి చాలా నమ్మకంగా. సో ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you so much.